ఈ మధ్యకాలంలో షిరిడి సాయిబాబా పుట్టు పూర్వోత్తరాల గురించి, ఆయన కులం గురించి, మతం గురించి సోషల్ మీడియా మేధావులు రెచ్చిపోయి మాట్లాడుతుంటారు. సనాతన ధర్మం అని చెప్పుకుంటారు. ఆ సనాతన ధర్మ వారసత్వాన్ని మాత్రం తీసుకోరు. ఎందుకు ఇలా అంటున్నానంటే, సనాతన ధర్మం ఏం చెప్తుందంటే మహాత్ముల యొక్క జననాల గురించి కానీ, మహాత్ముల యొక్క చేష్టల గురించి కానీ ప్రశ్నించే అధికారం మనకు లేదు. అలా ప్రశ్నించడం మొదలు పెడితే కనుక మనకు సనాతన ధర్మంలో కనిపించేటువంటి మహాత్ముల యొక్క జననాలు ఈ కాలానికి అవి నమ్మశక్యంగా ఉండవు. అలా నమ్మశక్యంగా లేవని ఆ పాత్రల్ని, ఆ మహాత్ముల్ని మనం నమ్మడం మానేస్తున్నామా? వారి యొక్క గొప్పతనాన్ని నెమరు వేసుకోవడం మానేస్తున్నామా? వారి యొక్క బోధనల్ని మనం ఆచరించడం మానేస్తున్నామా? లేదు కదా. కాబట్టి మహాత్ముల యొక్క జననాల గురించి అర్ధ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు మాత్రమే మాట్లాడతారు. సంపూర్ణమైనటువంటి జ్ఞానం ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా మాట్లాడరు. ఎందుకంటే మనకు అర్థం కానటువంటి స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు, మన సాధారణమైనటువంటి దృష్టికి ఏదైతే కనిపిస్తుందో దానికి లోపల ఎంతో లోతైనటువంటి అవగాహన ఉంటే కానీ స్పష్టంగా అర్థం కానటువంటి స్థితిలో ఉన్నటువంటి మహాత్ముల యొక్క జననాల గురించి, వారి యొక్క మతం గురించి, వారి యొక్క కులం గురించి ఆరా తీయడం, దాని గురించి వీడియోలు చేయడం, ఇదంతా కూడా నాన్సెన్స్ వ్యవహారంగా నాకు అనిపిస్తుంది. మీరు గమనించినట్లయితే నా పేరుని ఒక రిజిస్టర్లో వెతకాలి అని అంటే ముందు నా పేరు ఏంటో తెలియాలి. నా పేరు చెప్పిన తర్వాత, ఏమండి నా పేరు karlapudi krishna అండి, ఆ రిజిస్టర్లో నా పేరు ఉందేమో వెతకండి అన్నప్పుడు మీరు వెతకడానికి అవకాశం ఉంటుంది. అవంతా సెర్చ్ చేసిన తర్వాత లేదండి మీ పేరు అని కానీ, లేదా ఉందండి అని కానీ చెప్తారు. ఎందుకంటే నా పేరేంటో మీకు తెలుసు కాబట్టి. ఈ మధ్యకాలంలో సాయిబాబా పేరు వేదాల్లో లేదు, ఉపనిషత్తుల్లో లేదు, పురాణాల్లో లేదు, ఇతిహాసాల్లో లేదు. కాబట్టి ఆయన ఎలా దేవుడైనాడు అంటే, ఒకరు దేవుడు కావాలి అంటే, ఒకరు అవతారమూర్తిగా ప్రకటింపబడాలి అంటే ప్రామాణిక గ్రంథాలైనటువంటి వాటిల్లో పేరు ఉండాలన్నది మన వాళ్ళు వాదించేటువంటి వాదన. అయితే నా పేరు తెలుసు కాబట్టి నా పేరు ఉందో లేదో మీరు వెతకగలిగినారు. ఇప్పుడు సాయిబాబా పేరుని వెతకాలంటే సాయిబాబా అనేటువంటి పేరు నిజంగా ఆ మూర్తికి సంబంధించినటువంటి పేరా? శ్రీకృష్ణ భగవానుడికి, శ్రీరాముడికి ఎవరు పేరు పెట్టారు, ఏ సందర్భంలో పెట్టారు, ఏ వయసులో పెట్టారు మనకు తెలుసు. శ్రీరాముడికి వశిష్ఠ మహర్షి నామకరణం చేశాడు, శ్రీకృష్ణుడికి గర్గముని నామకరణం చేశాడు. మరి సాయిబాబా అనేటువంటి పేరుని ఎవరిచ్చారు? ఆయన యుక్త వయసులో ఉన్నప్పుడు షిరిడీకి వచ్చినప్పుడు రెండవ పర్యాయం ఖండోబా పూజారి మహల్సాపతి ఆయన్ను ఆవో సాయి అని పిలిచాడు. ఆయన పెట్టినటువంటి పేరు సాయిబాబా.
మరి ఆ పేరునే ఆయన ఆమోదించాడు. ఆయన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా సాయి సాయి అని పిలుస్తూ ఉంటే ఆయన పలుకుతూ మొదలుపెట్టాడు. దీన్ని ఎలా మనం నిర్ణయించగలం, దీన్ని ఎలా నిర్ధారించగలం అంటే మనకు దులియా కోర్టు సంఘటన ఒకటి ఉంది. షిరిడీకి దగ్గరలో ఉన్నటువంటి దులియా అనేటువంటి ప్రాంతంలో ఒక దొంగ నగలు దొంగిలించాడనేటువంటి అభియోగంతో అరెస్ట్ చేయబడతాడు. అప్పుడు ఆ దొంగను విచారించినప్పుడు ఈ నగలు నీకు ఎక్కడివి అంటే షిరిడీలో ఉండేటువంటి సాయిబాబా నాకు ఇచ్చాడు అని చెప్తారు. ఇప్పుడు సాయిబాబాని వాళ్ళు విచారించాలి. అలా విచారించడానికి సాయిబాబాని రమ్మని చెప్పొచ్చు దులియా కోర్టుకి. కానీ అప్పుడు విదేశీయులు పాలిస్తున్నారు, విదేశీ మతం వాళ్ళు పరిపాలిస్తున్నారు, వాళ్ళు సులభంగా ఆయన పిలిపించవచ్చు. కానీ అప్పుడు ఆయనకున్నటువంటి భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా ఒక మహాత్ముడుగా పూజింపబడుతున్నాడు కాబట్టి, ఒక దైవ స్వరూపంగా పూజింపబడుతున్నాడు కాబట్టి ఆయనను కోర్టుకు పిలవడం భావ్యం కాదని అప్పటి ప్రభుత్వం షిరిడీకే కోర్టును తీసుకొచ్చినటువంటి సందర్భాన్ని మనం గుర్తు చేసుకుంటే అప్పుడు బాబావారికి ఇచ్చినటువంటి విలువ ఏంటో తెలుస్తుంది. ఇప్పుడు కుక్కమూతి పిందెలు కొంతమంది ఆయన్ని విమర్శించేటువంటి స్థాయికి పూనుకుంటుంటే ఆశ్చర్యం వేస్తుంది. అప్పుడు ఆ సందర్భంలో బాబావారిని విచారించడానికి వచ్చినటువంటి కమిషనర్ గారు బాబావారిని వేసినటువంటి మొట్టమొదటి ప్రశ్న, మీ పేరేంటి అని. దానికి బాబావారు ఇచ్చిన సమాధానం ఏంటి? అందరూ నన్ను సాయిబాబా అని పిలుస్తారు అన్నాడు. అంతేగాని నా పేరు సాయిబాబా అని ఆయన ప్రకటించలేదే. ఆయన ఎప్పుడూ కూడా నా పేరు ఫలానా అని కానీ, మా అమ్మనాన్నలు ఫలానా అని కానీ, నా జన్మస్థలం ఫలానా అని కానీ ఎప్పుడూ చెప్పలేదు. మరి మీ మతం ఏంటి అంటే కబీర్ మతం అన్నాడు. అంటే ప్రేమ మతం, ప్రేమ పునాదిగా ఉండేటువంటి మతమే తన మతం అన్నాడు. మీ కులం ఏంటి అంటే పర్వద్ధిగర్ అన్నాడు, అంటే దైవ కులం అన్నాడు. ఆయన ఎక్కడా కూడా తన మతం గురించి కానీ కులం గురించి కానీ ప్రస్తావించలేదు. ఆ దులియా కోర్టులో వేసినటువంటి మరికొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్తూ తన సర్వజ్ఞత్వాన్ని, సర్వాంతర్యామిత్వాన్ని, సర్వవ్యాపకత్వాన్ని ఆ జవాబుల్లో ప్రకటించాడు. భగవంతుని యొక్క ఒక లక్షణమైనటువంటి పురాతనం అనేటువంటి ఒక లక్షణాన్ని ప్రతిపాదించాడు. నా వయసు లక్షల సంవత్సరాలు అన్నాడు. మరొక సందర్భంలో ఈ పాదాలు పురాతనమైనవి అని అన్నాడు. కాబట్టి ఎప్పుడూ కూడా బాబావారు దైవత్వాన్ని ప్రకటించారే కానీ నేనే జగన్మాతను, నేనే సృష్టి స్థితి లయకారకుడును అన్నారే కానీ ఎప్పుడూ కూడా నేను ఒక మతానికి సంబంధించిన వాడినని కానీ ఒక కులానికి సంబంధించిన వాడినని ఏనాడూ ప్రకటించలేదు. ఆ కాలంలో ఉన్నటువంటి మేధావులైనటువంటి భక్తులు ఎంతోమంది బాబావారిని ప్రశ్నించినా కూడా వాటిని రహస్యంగానే ఉంచేశాడు. ఎందుకంటే తన అవతార రహస్యమైనటువంటి మత సామరస్యాన్ని కొనసాగించడానికి ఆ విధంగా ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. మరి ఒక్కొక్క అవతారం ఒక్కొక్క రకంగా ప్రవర్తిస్తుంది. శ్రీరాముడు ఏకపత్ని వ్రతుడు, ఆ అవతారం ఉద్దేశం అది. శ్రీకృష్ణుడికి ఎనిమిది మంది భార్యలు, గోపికలు, ఆ అవతారం అంతే. అదే విష్ణుమూర్తి పరశురాముడిగా వచ్చినప్పుడు కోపిష్టి.
అదే విష్ణుమూర్తి వేదవ్యాసుడిగా వచ్చినప్పుడు మహాజ్ఞాని. కాబట్టి ఒకటే అనేక రూపాలుగా అవతరించినప్పుడు ఒక్కొక్క అవతారానికి ఒక్కొక్క విశిష్టత ఉంటుంది. కాబట్టి దాన్ని ప్రశ్నించే అధికారం మనకెక్కడుంది? వాక్ స్వాతంత్రం ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడటమే పనిగా పెట్టుకున్నటువంటి వాళ్ళు, యూట్యూబుల్లో వచ్చేటువంటి వ్యూస్ ఆధారంగా సంపాదించే డాలర్ల కోసం కక్కుర్తి పడేవాళ్ళు, ఒక మహిమాన్వితుడు, ఒక భగవత్ స్వరూపుడు, కోట్లాది మంది చేత పూజింపబడుతున్నటువంటి సాయిబాబాని ప్రశ్నించేటువంటి స్థాయికి వాళ్ళు వెళ్ళారు. మనకు అర్థం కానంత మాత్రాన వారు తక్కువని కాదు, వారిని ప్రశ్నించేటువంటి స్థాయి కానీ వారిని అవగాహన చేసుకునేటువంటి స్థాయి కానీ మనకు లేదని భావించడమే సరైనటువంటి పద్ధతి అని నాకు అనిపిస్తూ ఉంది. కాబట్టి రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. జై హింద్.